Hi అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ వచ్చి గోధుమ పిండితో కొబ్బరట్లు వేస్తున్నానండి. ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకున్న వీడియో నాకు సపోర్ట్ చేయండి. గోధుమ పిండి 2 గ్లాసులు 3 గ్లాసులు మనకు నచ్చినంత తగినంత తీసుకోవచ్చు. కొబ్బరి, పచ్చి కొబ్బరి, పంచదార, బెల్లం, బియ్యం పిండి తీసుకున్నాను, నీళ్ళు, నువ్వులు, లాలిక్కాయలు. నువ్వులు లాలిక్కాయలు అండి ఇవి. కొబ్బరికాయ మిక్స్ ఆడాలి, మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. లేదా పొడవుగా కోసి కట్ చేసి మిక్స్ పట్టాలి. ఇవి అందులో వేసేయాలి మిక్సీ జార్లో. మెత్తగా అయిపోయింది. బెల్లం మెత్తగా కుమ్ముకోవాలి. ఇలా పొడవు చేసుకోవాలి. పొడవు చేసి కప్పులో పెట్టాను. ఇప్పుడు గోధుమ పిండిలో బెల్లం వేస్తున్నాను. కప్పుడు పంచదార, మీకు నచ్చినంత ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. స్వీటు తక్కువ కావాలంటే తక్కువ కావాలి, అది స్వీట్ మీ ఇష్టం. 2 స్పూన్లు, ఎక్కువ కాదు. బియ్యం పిండి వేసాను, ఎక్కువ వేయలేదు, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కొబ్బరికాయ ఇవి మిక్స్ ఆడాను కదా, నువ్వులు కొబ్బరికాయ చాలా హెల్త్గా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది. జస్ట్ 5 నిమిషాల్లో ఇదంతా ఫినిష్ చేయొచ్చు, ప్రాసెస్ చేసుకోవచ్చు. చాలా పిల్లలకు చాలా బాగుంటుంది, పెద్దలు కూడా తినొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనూ. ఈ కొబ్బరి నీళ్ళు ఇందులో వేసేస్తున్నాను. ఇంకా వాటర్ పడుతుంది. మొత్తం ఇదంతా కలుపుకోవాలి పిండి అంతాను, గోధుమ పిండి. ఇలాగ అయిపోయింది. ఇలా రావాలి. కొబ్బరి ఎంత బాగా అవుతుందో చూడండి. ఇలా కలుపుకోవాలి. జస్ట్ 5 నిమిషాలు, ఎక్కువ టైం కూడా బయట పెట్టకూడదు, పులప వస్తుంది పిండి. నేను కలిపిన వెంటనే అట్లేసేసాను. ఫ్రిడ్జ్ ఉంటే పర్వాలేదు కానీ బయట ఎక్కువ టైం ఉంచుకోకూడదు గోధుమ పిండి. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. ఆయిల్ తీసుకున్నాను.
కొబ్బరి నువ్వులు ఇవన్నీ ఎలాగా కనిపిస్తున్నాయి చూడండి. లైట్ లైట్గా మరుగు మరుగు ఉంది. కళాయి వీటెక్కిన తర్వాత స్పూనుడు ఆయిల్ వేసాను. వీటెక్కిన తర్వాత వేసుకోవాలి. ప్లేట్ పెట్టేశాను. మనం మంట తగ్గించుకోవచ్చు, కావాలంటే పెంచుకోవచ్చు. దీని ప్రాసెస్ ఎలా జరుగుతుంది దాన్ని బట్టి మనం చూసుకునే దాన్ని బట్టి చూసుకోవాలి. మనం అట్టేసిన తర్వాత కొంచెం మంట తగ్గించేసుకొని కాలేదనిపిస్తే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇలాగ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇంట్లో తయారు జస్ట్ 5 మినిట్ 10 మినిట్తో తయారు చేసేసుకోవచ్చు. అయిపోయింది, కాలిపోయింది. మళ్ళీ ఆ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత మొత్తం ఇవన్నీ ఇలాగే వేసేసుకోవాలి. ఇంకో అట్టేసాను. మొత్తం అన్నీ ఎలా చేసేసుకోవాలి, అట్లన్నీ ఇలాగే వేసేసుకోవాలి సేమ్. కాలిపోయింది. ఇటువైపును కూడా ఇలాగ ఉడకాలి. తర్వాత కలుపుకుని ఇటు తిప్పాలి. ఎంత బాగా కనిపిస్తున్నాయో. అసలుకే కళాయికి కూడా అంటుకోవటం లేదు. మొత్తం అన్నీ అలాగే వేసేసాను. ఇవిగోండి ఎంత బాగున్నాయో.
చాలా టేస్టీగా ఉంటాయి ఇలాగ వేసుకుంటే. ఎంత స్మూత్గా వచ్చి చూడండి. ఇలా కాలాలి, చాలా బాగుంటాయి. మనం గోధుమ పిండి, జస్ట్ గోధుమ పిండి కొబ్బరి వేసుకుని ఇంట్లో వేసేసుకుంటాం, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా వస్తాయి ఇవి. వెంటనే ఉంచుకోకుండానే వేసేసుకోవటం, అట్లు కలిపిన వెంటనే వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎంత బాగా స్మూత్గా వచ్చే చూసారా, ఎంత బాగా కాలిందో ఇటువైపు కూడా. సూపర్, ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. చాలా స్మూత్గా కూడా వచ్చాయి. బ్రౌన్ కలర్ వచ్చాయి చూడండి, ఎంత బాగా అంత బాగా కాలింది. హోల్స్ ఎంత బాగా అడ్డింది, ఇటువైపు కూడా బాగా కాలింది. కొబ్బరి నువ్వులు ఎంతలాగా స్మూత్నెస్ వచ్చేసింది చూడండి. ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అలాగున్నాయి. సూపర్, చాలా బాగున్నాయి. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
Super.